Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. So ఇవాళ అయితే ఒక మంచి టేస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. సో అదేంటంటే రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ కర్రీ. సో అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా పొయ్యి పైన ప్యాన్ పెట్టి అందులో కాస్త ఆయిల్ వేసి అందులోనే కొంచెం షాజీరా, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క వేసి అందులోనే కాస్త జీలకర్ర వేసి మంచిగా వేయించుకోవాలి. అవి వేగాక అందులోనే ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. సో మంచిగా కొద్దిగా ఫ్రై అయ్యాక అందులోనే ఓ టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇవి రెండు ఈవెన్గా కుక్ అవ్వాలి. మంచిగా వేగిన తర్వాత మంచిగా వేగితేనే మనకి గ్రేవీ టేస్టీగా వస్తుంది. సో మంచిగా వేయించుకొని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది మనకి గ్రేవీ కోసం మనం రెడీ చేసుకుంటున్నాము. సో ఇది ఒక బౌల్లోకి తీసుకొని మిక్సీ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సో అదే ప్యాన్లో మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసి మంచిగా వేయించాలి. సో మనం ముందే ఉప్పు కారం అవన్నీ వేస్తే కాస్త మాడినట్టు అవుతాయి ప్యాన్లో. సో అందుకే ముందు కాస్త పన్నీర్ వేగిన తర్వాత అందులో కాస్త పసుపు, కారం, ఉప్పు మూడు వేసుకొని అన్నీ కలిసేలా నీట్గా కలుపుకొని మంచిగా అన్నిటికీ పట్టేలా వేయించుకోవాలి. సో ఇలా మనం పన్నీర్కి పట్టించిన ఉప్పు కారంతోనే పన్నీర్ కర్రీ టేస్టీగా వస్తుంది. సో మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసి అందులోనే ఒక చిన్న ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. అది మనకు కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అందులోనే ఒక చిన్న సైజ్ టమాటా ముక్కల్ని టమాటోని కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కాస్త కొత్తిమీర వేసి కాసేపు అలాగే వేయించుకోవాలి. సో మనకి ఆనియన్ టమాటో రెండు మంచిగా కుక్ అవ్వాలి, వేగాలి. సో అవి వేగితేనే బాగుంటుంది టేస్ట్. అవి వేగినాక అందులో కాస్త పసుపు. సో మనం పన్నీర్ ముక్కలలో కాస్త వేస్తాం, ఈ కర్రీలో కాస్త వేస్తాం, అది చూసుకొని వేసుకోవాలి. అందులోనే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్రీకి సరిపడా కారం, ఉప్పు వేసుకొని మంచిగా అంతా కలిసేలా కలుపుకోవాలి. సో మనం మాడనివ్వద్దు. సో ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న గ్రేవీని, అదే టమాటో ఆనియన్ మనం నూనెలో వేయించి చేసుకున్నాక ఆ గ్రేవీని ఈ ఆయిల్లో వేసి మంచిగా మరగనిచ్చిన తర్వాత కా మనకి కర్రీ గ్రేవీ ఎంత అయితే అవసరం ఉంటుందో అన్ని వాటర్ వేసుకొని మంచిగా వేగనివ్వాలి, ఉడకనివ్వాలి. సో మనకు ఆయిల్ పైనకి తేరేప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలని కూడా అందులోనే వేసి లాస్ట్లో జీలకర్ర ధనియా పౌడర్ వేసి మంచిగా వేయించుకోవాలి. మనకి ఆనియన్ గ్రేవీ అలాగే మనం ముందుగా వేసుకున్న ఆనియన్ మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో మూత పెట్టుకొని మనకు ఆయిల్ మీదికి వచ్చేంత వరకు ఉంచుకుంటే tasty paneer curry ready. So ఇది అయితే మనకి చపాతీలోకి బిర్యానీలోకి సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఈ రెసిపీ చాలా బాగుంటుంది. సో ఇదండి కర్రీ. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.